నమస్తే, నేను CSR advocate. Welcome to CSR Legal Guide, law made simple for everyone. ప్రతి మనిషికి కూడా జీవితంలో ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి లేదా ఒక మంచి ప్రాపర్టీ కొనుక్కోవాలని ఒక ఆశ ఉంటుంది. సో అలాగే మనం కొనుక్కుంటాం. అయితే అలాంటి సందర్భాల్లో ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కున్నాం, ఇల్లు కొనుక్కున్నాం లేదా ల్యాండ్ కొనుక్కున్నాం అంటే మనం ఏ ఏ డాక్యుమెంట్స్ని పర్టికులర్గా మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ని మనం తెలుసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పొరపాటున మనం తెలియకుండా ఏదైనా ఒక ప్రాపర్టీ కొనేసి తర్వాత అది ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే ఇంకా అది చాలా మామూలుగా ఉండదు ఆ తలనొప్పి. కనుక సో ఈ వీడియోలో మనం అలాంటి ప్రాపర్టీ కొనేటప్పుడు మనం ఏమేమి డాక్యుమెంట్స్ చూడాలి, ఏ ఏ అంశాలు తెలుసుకోవాలో చూసేద్దాం. సో మొట్టమొదట ఏ ప్రాపర్టీ అయినా కొనాలంటే దానికి టైటిల్ అని ఒకటి ఉంటుంది. అంటే లైక్ ఏ నేమ్, మనం ఒక నేమ్తో ఎలా పిలువబడతాం అలా ఆ ప్రాపర్టీ తాలూకా టైటిల్ని మనం వెరిఫై చేయాలి. అంటే అది ఎక్కడి నుంచి ఆ ప్రాపర్టీ ఆరిజిన్ స్టార్ట్ అయింది. అగ్రికల్చర్ ల్యాండ్లో ఉంటే బేసిక్గా ఎస్ఎఫ్ఎల్ అంటాం, సెటిల్మెంట్ ఫెయిర్ అడంగల్స్. ఆ సెటిల్మెంట్ ఫెయిర్ అడంగల్స్ ఇంకా ఇంతకు ముందు కూడా, అంతకంటే ముందు కూడా ఆ ప్రాపర్టీ తాలూకా పొజిషన్ ఏంటి, అసలు ఆ స్టేటస్ ఆఫ్ the title ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఆ టైటిల్ని మనం ఒక 30 ఇయర్స్ వరకు కూడా ప్రాపర్గా వెరిఫై చేసుకోవాలి. రెండోది వచ్చి ఈసీ అంటాము, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్. దీన్ని ఏంటంటే ఈ ఈసీ వలన ఆ యొక్క పర్టికులర్ ప్రాపర్టీ మీద ఎన్ని ట్రాన్సాక్షన్స్ జరిగి ఉంటాయి, అంటే ఎక్కడెక్కడ నుంచి ఎన్నిసార్లు అమ్మారా, లేకపోతే కొన్నారా, లేకపోతే ఎక్కడైనా మార్టిగేజ్కి వెళ్ళిందా, గిఫ్ట్కి వెళ్ళిందా, జీపీకి వెళ్ళిందా, ఇట్లా ఆ ప్రాపర్టీ మీద జరిగే అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా మనకి ఈసీ చూపిస్తుంది. అది ఒక 30 ఇయర్స్ వరకు అయితే తప్పనిసరిగా మనం వెరిఫై చేసుకోవాలి. సో మూడోది వచ్చేసరికి లింక్ డాక్యుమెంట్ అంటాం. ఈ లింక్ డాక్యుమెంట్ ఏంటంటే ఇప్పుడు మనం కొనుక్కున్నటువంటి ప్రాపర్టీ, మీరు ఇప్పుడు ఏదైతే ప్రాపర్టీ కొంటున్నారో అంతకుముందు ఆ ప్రాపర్టీ ఎవరు కొన్నారు లేదా వారికి ఎలా వచ్చింది అనేది చూడాలి. ఇంకా అంతకు పూర్వం కూడా వారికంటే ముందు ఆ ప్రాపర్టీని ఎవరు కొన్నారు, ఎలా కొన్నారు, ఎలా వచ్చింది, ఇది లింక్ అంటాము. ఇది మినిమం 3 లింకులు అయితే తప్పనిసరిగా మనం చూసుకోవాలి. బేసిక్గా అగ్రికల్చర్ ల్యాండ్స్లో వారసత్వం అని ఉంటుంది, అనువంశికం అంటారు, అది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ. సో అది వారసత్వమైనా వాళ్ళ తాతల తండ్రుల నుంచి వస్తే కనుక ఆ టైటిల్ అలా ఉంటుంది. సో దానికి ఇంక లింక్ డాక్యుమెంట్స్ ఏమి ఉండవు, దానికి ఎస్ఎఫ్ఎల్ అని ఉంటాయి లేదా 10-1 అని చెప్పేసి ఉంటాం. మనం ఆన్లైన్లో 1Bలో వెరిఫై చేస్తాం కనుక అది అంతవరకు వెరిఫై చేస్తే సరిపోతుంది. కానీ పర్టికులర్గా ఈ లేఅవుట్స్ వాటి విషయంలో కొంచెం పర్టికులర్గా మనం చూడాల్సి ఉంటుంది. దీన్ని మనం లింక్ డాక్యుమెంట్స్ అంటాం. మినిమం అయితే 3 జనరేషన్స్ ఆఫ్ లింక్ తప్పనిసరిగా వెరిఫై చేసుకోవాలి. ఇది వరకు అగ్రికల్చర్ ల్యాండ్స్కి సరిపోతుంది. కానీ ఇప్పుడు మనం ప్లాట్స్ ఏమైనా కొంటాం, ఓపెన్ ప్లాట్స్ లేఅవుట్స్లో. సో అప్పుడు మనం ఏం చూసుకోవాలంటే దాని యొక్క అప్రూవల్ చూసుకోవాలి. ఆ లేఅవుట్ ఉడా అప్రూవల్ అయితే ఉడా, లేదా డిటీసీపీ అయితే డిటీసీపీ, లేదా ఇంకేదైనా లోకల్ అప్రూవల్స్ ఉంటే లోకల్, ఆ అప్రూవల్స్ తప్పనిసరిగా చూసుకోవాలి. యాజ్ it is అప్రూవల్తో పాటుగా దానికి కూడా మళ్ళీ ఈ లింక్ డాక్యుమెంట్స్, ఈ టైటిల్ తాలూకా పర్టికులారిటీస్ తప్పనిసరిగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కన్స్ట్రక్షన్ ఏదో చూద్దాం. ఇప్పుడు ఇందులో పర్టికులర్గా ఫిజికల్ పొజిషన్ అంటే ఆ యొక్క ఫిజికల్ పొజిషన్ అంటే ఆ పర్టికులర్ ప్లాట్ ఏదైతే ఓపెన్ ప్లాట్ మనం కొంటున్నామో ఆ ప్లాట్ రియల్గా ఆ అమ్మిన ఆయన దగ్గరే ఉందా లేదా ఇంకెవరైనా దానికి ఆక్యుపేషన్లో ఉన్నారా, ఇది చాలా ఇంపార్టెంట్. పొజిషన్ వెరిఫికేషన్ అంటాం దీన్ని. Physical position of the property చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పర్టికులర్గా మాకు నెంబర్ ఆఫ్ కేసెస్లో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు చాలామంది. డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉంటున్నాయి, ప్రాపర్గా ఉన్నాయని చెప్పి వెరిఫై చేసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు. తీరా వీళ్ళు కొనుక్కున్న తర్వాత ఆ ప్రాపర్టీ మీదకి వెళ్ళేటప్పటికి అక్కడ ఇంకెవరో వేరే వాళ్ళు ఉంటున్నారు, థర్డ్ పర్సన్స్. అరే ఇదేంటిది మేము కొనుక్కున్నాం కదంటే, లేదు లేదు మేము దీని మీద అడ్వాన్స్ ఇచ్చున్నాం, చాలా వరకు డబ్బులు ఇచ్చాము, ఇది మాకు అమ్మారు వాళ్ళు అని చెప్పి వాళ్ళకి అగ్రిమెంట్ కూడా చూపించే పరిస్థితి ఉంది. అలాంటి సందర్భాల్లో అది ఆ ప్రాపర్టీ లిటిగేషన్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత దాన్ని మనం త్రూ కోర్టు రిజాల్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. కనుక దాని నుంచి ముందే మీరు బయటపడటం కోసం ఈ ఫిజికల్ వెరిఫికేషన్ అయితే తప్పనిసరిగా చూసుకోండి. ఇక కన్స్ట్రక్టెడ్ ఫ్లాట్స్ కొనేటప్పుడు బేసిక్గా మనం చెప్పినవే వెరిఫై చేస్తాము. అయితే వీటి అన్నిటిని కూడా మనం చూసుకోవటం ఒక ఇండివిజువల్స్కి చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ అవుతుంది. ఎందుకంటే టైం ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, దానికోసం పర్టికులర్గా అవన్నీ వెతికి తీసుకోవటం ఇవన్నీ చాలా ఇబ్బంది. కనుక ఒక బెస్ట్ సజెషన్ ఏంటంటే ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోండి. This is the very best, చాలా ఇంపార్టెంట్ అండి. ఒక పెద్ద ప్రాపర్టీ మనం చాలా ఎక్కువ డబ్బులు పెట్టుకుంటాం, చిన్న ఖర్చుతో మనం పెద్ద నష్టాన్ని ఆపొచ్చు. కనుక మీరు ఏదైనా ప్రాపర్టీ కొనేటట్లయితే తప్పనిసరిగా మీరు ఒక లాయర్ దగ్గర ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద నష్టాలు జరగకుండా ఆ లీగల్ ఒపీనియన్లో మీకు కంప్లీట్గా ఏదైతే ఉందో ఆ లాయర్ గారే వెరిఫై చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కనుక ప్రాపర్టీ కొనండి, అందరూ కొంటారని ఆశిద్దాం. కొనేటప్పుడు మాత్రం నేను చెప్పినవి కూడా మర్చిపోకండి. Thank you very much. జై హింద్.